యెహోవా నలుగురు కంసాలులను నాకు కనుపరచగా వీరేమి చేయబోచున్నారని నేను అడిగినందుకు ఆయన, ఎవడునో తల ఎత్తకుండా యూదావారిని చెదరగొట్టిన కొమ్ములు ఇవే. అయితే వాటిని భయపెట్టుటకును యూదా దేశస్థులందరినీ చెదరగొట్టుటకై వారి మీద బలాత్కారము జరిగించిన అన్యజనుల కొమ్ములను పడగొట్టుటకును వీరు వచ్చి ఉన్నారని నాకు సెలవిచ్చెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగాన్ని దీవించునుగాక. ప్రేమగల తండ్రి, ఈ వాక్య భాగాన్ని ఈ ఉదయకాల సమయంలో మా మధ్య వివరించండి. వాక్య సత్యాలు నేర్చుకోవడానికి సహాయం చేయండి. ఆధ్యాత్మికమైన విషయాల్లో మేమందరం ముందు కొనసాగడానికి నీవే సహాయం చేయమని పరిశుద్ధాత్మదేవ నీ చేతులకు మమ్మల్ని మేము సంపూర్ణంగా సమర్పించుకుంటూ యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.